ప్రపంచ మతములలో ఏడు స్వర్గముల మర్మం. పవిత్ర బైబిల్ గ్రంథంలో కూడా ఏడు స్వర్గాలు అనే అంశం గురించి ప్రస్తావించబడి ఉంది. క్రైస్తవ మతానికన్నా చాలా పూర్వమే పుట్టిన హైందవ మతంలోనూ మరియు ప్రాచీన బాబిలోనియన్ సంస్కృతిలోనూ ఏడు స్వర్గాల గురించి చెప్పబడి ఉంది. ముఖ్యంగా హిందూ మత గ్రంథాల విషయానికి వచ్చినట్లయితే భూమికి పైన ఏడు లోకాలు, భూమి కింద ఏడు లోకాలు ఉంటాయి అని హైందవ మత గ్రంథాల్లో సూచించబడింది. పైన ఉండే లోకాలను ఊర్ధ్వలోకాలు అని పిలిచారు. ఊర్ధ్వలోకాలలో అన్నిటికన్నా కింద ఉండేది భూలోకం. పుణ్యకర్మలు చేసిన మానవులు తమ మరణాంతరం ఊర్ధ్వలోకాలకు వెళ్ళి అక్కడ కొంతకాలం పాటు జీవించి మరలా భూమిపై పునర్జన్మ ఎత్తారని హైందవ మతంలో చెప్పబడింది. ఇక ప్రాచీన బాబిలోనియన్ నాగరికత విషయానికి వచ్చినట్లయితే ఆ నాగరికతలో చెప్పబడిన సమాచారం ప్రకారం ఏడు స్వర్గాలకు మరియు మానవుల పాపపుణ్యాలకు సంబంధం ఉండదు. భూమి నుండి అంతరిక్షం వరకు ఏడు స్థాయిలలో ఏడు లోకాలు ఉంటాయని బాబిలోనియన్ నాగరికతలో పేర్కొనబడింది. బాబిలోనియన్ మతంలో చెప్పబడిన ఏడు స్వర్గాలు రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర, శని, గురు అనే ఏడు గ్రహాలకు ప్రతీకలని తెలుస్తున్నది. హైందవ మతంలో చెప్పబడిన ఏడు ఊర్ధ్వ లోకాల వివరాలు ఇలా ఉన్నాయి. మొదటిది భూర్లోకం. ఈ లోకం పైన ఉండే లోకాల్లో అన్నిటికన్నా కింద ఉండే లోకం. భూమి మరియు భూమి లాంటి లక్షణాలు కలిగి ఉండే ఇతర గ్రహాలు ఈ భూర్లోకంలో ఉంటాయి. ఈ లోకంలో మాత్రమే మానవులు వివిధ రకాల కర్మలు చేసి పాపపుణ్యాలను సంపాదించుకోగల అవకాశాన్ని కలిగి ఉంటారు. ఇక రెండవది భువర్లోకం. భూలోకం పైన ఉండే వాతావరణాన్ని భువర్లోకం అని పిలిచారు. భూతాలకు, ప్రేతాలకు, పిశాచాలకు పునర్జన్మ ఎత్తే అవకాశం కోసం ఎదురుచూస్తున్న ఆత్మలకు ఈ భువర్లోకం నెలవుగా ఉంటుంది. ఇక మూడవది స్వర్లోకం. ఈ లోకంలో అనేక గ్రహ సమూహాలు ఉంటాయి. ఈ గ్రహాలపై తక్కువ స్థాయి ఉండే దేవతలు, దైవభక్తుల ఆత్మలు నివసిస్తాయి. ఇక నాలుగవది మహర్లోకం. స్వచ్ఛందంగా ఒక నియమిత కాలం పాటు బ్రహ్మచార్యాన్ని పాటించిన మానవులు ఈ లోకంలో నివసిస్తారు. ఇక ఐదవది జనలోకం. జీవితాంతం బ్రహ్మచార్యం పాటించిన వారు ఈ లోకంలో నివసిస్తారు. ఇక ఆరవది తపోలోకం. ఎలాంటి లోపాలు లేకుండా యజ్ఞ యాగాదులను, తపస్సులను కొనసాగించిన మహర్షులు ఈ లోకానికి చేరుకుని ఇక్కడ నివసిస్తారు. ఇక ఏడవదిగా సత్యలోకం. ఈ లోకంలో మహర్షులు, బ్రహ్మర్షులు జీవిస్తారు. ఇక్కడే బ్రహ్మదేవుడు కూడా ఉంటాడని చెబుతారు. కొంతమంది పండితులు అభిప్రాయం ప్రకారం బ్రహ్మదేవుడు సత్యలోకం పైన ఉండే ఒక ప్రదేశంలో ఉంటాడని తెలుస్తుంది. హైందవ మతానికి చెందిన పురాణాల్లోనూ మరియు అథర్వణ వేదంలోనూ ఈ విశ్వంలో మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయని చెప్పబడి ఉంది. వాటిలో ఏడు లోకాలు ఊర్ధ్వ లోకాలని, భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనలోకము, తపోలోకము, మహాలోకము, సత్యలోకము. ఇక మిగిలిన ఏడు లోకాలు అధోలోకాలని అతల, వితల, సుతల, తలాతల, రస్తల, మహాతల, పాతల అని చెప్పబడి ఉంది. ఈ అనంత విశ్వంలో పద్నాలుగు లోకాలు ఉంటాయని అతి ప్రాచీన కాలానికి చెందిన అధర్వణ వేదంలో చెప్పబడి ఉంది. ప్రళయ సమయంలో కింద నుండి పైకి ఉన్న పద్నాలుగు లోకాలలో కింద నుండి పైకి వరుసగా పది లోకాలు నాశనం అవుతాయని, ఆ పైన ఉండే నాలుగు లోకాలు క్షేమంగా ఉంటాయని తెలుస్తుంది. ఈ నాలుగు లోకాలు ఏమిటంటే మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఇక మహాప్రలయం వచ్చినప్పుడు మొత్తం పద్నాలుగు లోకాలు కూడా నాశనం అయిపోతాయని అధర్వణ వేదంలో చెప్పబడి ఉంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.